హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ ముందుకి ఒక మంచి మ్యాటర్తో వచ్చాను. ఈరోజు నేను ఒక విచిత్రమైనది చూశాను, కానీ అది ఎప్పుడు అలాగే చేసిద్దేమో తెలియదు. కానీ నాకు ఇన్ని సంవత్సరాలకు కానీ నేను అలా చూసా, అందుకే మీ ముందుకు వచ్చా మ్యాటర్ చెబుదామని. నా ఛానల్ కానీ ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు నేను పనికి వెళ్ళాను. పనికి వెళ్ళి వస్తుండగా నాకు వీడియో తీయటం కానీ చేత అయ్యి, డబ్బింగ్ చెప్పటం కానీ చేత అయితే నేను డైరెక్ట్ వీడియో చేస్తున్నా. అందుకే నాకు డబ్బింగ్ మళ్ళీ వీడియో తీసి డబ్బింగ్ చేయటం నాకు రాదని నేను తీయలేదు. కాకపోతే నిజమే చెప్తున్నా, ఓకేనా? ఒక కుక్క ఉంది కదా, ఆ కుక్కకి పిల్లలు ఎన్ని పుట్టినాయో తెలియదు. నాలుగు పుట్టినాయో, మూడు పుట్టినాయో, ఐదు ఆరు కూడా కంటది కదా, తెలియదు. కానీ ఆ స్థావరాన్ని ఎట్లా తీసుకెళ్ళి మారుస్తుందంటే, కుక్క పిల్ల నడుము మీద అట్ట పుట్టుకుంది గొంతుతో. అసలుకి గోడ ఎక్కింది, మళ్ళీ గోడ మీద నుంచి గోడ ఎక్కింది, ఇంకో పారి గోడ ఎక్కింది, గొంతులోకి దూకింది, ఒక పిల్లని పెట్టి వచ్చింది. నేను చూస్తున్నా, గమనిస్తున్నా. మళ్ళీ ఎక్కింది పైకి, మళ్ళీ దిగింది, మళ్ళీ పారి గోడ మీద నుంచి కొంచెం దూరం నడిచింది, మళ్ళీ దిగి మళ్ళీ రోడ్డు మీద నుంచి ఆ ఇంటికాడకు పోయి ఆ కుక్క పిల్లని తెచ్చి అక్కడ ఎవరో కనిపెట్టారో లేకపోతే ఇన్ని రోజులకు ఒకసారి అవి మార్చుకుంటాయో మనకైతే తెలీదు. పిల్లి గురించి అయితే తెలుసు నాకు. పిల్లి ఎన్నో ఏడు రోజులకి ఏమో మార్చిద్ది, ఇంకొక ఇంట్లో మార్చిద్ది అని అంటారు. కుక్క గురించి అయితే నాకైతే తెలీదు, ఐడియా లేదు అసలుకి. ఫస్ట్ టైం నేను ఆ కుక్క పిల్లను కూడా ఏడపడితే ఆడ పుట్టుకోవట్లా, నడుం కాడే పుట్టుకుంటుంది పళ్ళతో తీసుకుపోయి జాగ్రత్తగా ఆడ పెడుతుంది ఫ్రెండ్స్. చూసావా, నోరు లేని జంతువుకి అసలు ఆ కుక్కలుగా తండ్రి ఎవరో కూడా తెలియదు. అయినా అటు పిల్ల మీద ఎంత జాగ్రత్త చూసావా. వాళ్ళ నాన్నగారు వస్తే ఈ నా పిల్లల్ని ఎట్ట చేసేవు అని అడిగేదానికి కూడా వాళ్ళకి నాన్న ఉండడు. కుక్క నోరు లేనిది, కానీ అంత నోరు లేని జంతువే అంత జాగ్రత్తగా కడుపును పుట్టిన పిల్లల్ని ఎలా దాచుకుంటుందో చూడు. అసలుకి నాకు చాలా చిత్రం వేసింది. ఇప్పుడు జనము కొంతమంది కానీ నోరుండి తెలివి ఉండి అన్యాయంగా పిల్లల్ని కానీ చెత్త కుండీల్లో వేయటము, గవర్నమెంట్ హాస్పిటల్ కాడ పడేసి కని వెళ్ళిపోవటము, లేదంటే తండ్రి ఆడని తెలుసుగా అయినా అబార్షన్ చేయించుకోవటము, ఇట్లాంటి పనులు చేస్తున్నారు. నోరుండి కూడా తెలివి ఉండి కూడా. కానీ తెలివి లేనివి కంటనయ్యి ఆ పిల్లల్ని భద్రంగా దాపెట్టి పోషిస్తున్నాయి. మళ్ళీ మళ్ళీ నేను ఆఫీస్ కాడకు వచ్చా, నాలుగు పిల్లల్ని దాపెట్టి మళ్ళీ ఆడకు వచ్చింది. వచ్చి అంటుంది, పాపం దానికి ఎవరన్నా అన్నం వేస్తేనే కదా దానికి పాలు వచ్చేది, పాలు తాగేది పిల్ల కుక్క పిల్లలు. పాపం నేను మా ఇల్లేమో దూరం, ఆఫీస్ కాడికి వెళ్ళి నేను చూసి వచ్చేసాను ఫ్రెండ్స్. కానీ మనుషులైతే మటుకి అజ్ఞానంగా ఉంటున్నారు. కొంతమంది పిల్లల్ని పుట్టినా కూడా భర్తలు విడిచిపెట్టేసి, నేను అనకూడదులే కానీ భర్తలను వాళ్ళు విడిచిపెడుతున్నారు తెలీదు, వాళ్ళు భర్తలు విడిచిపెడుతున్నారు తెలియదు, కానీ మొత్తానికి ఇడిచేసి పిల్లల్ని తెచ్చి తండ్రి లేని వాళ్ళని చేస్తారు. తల్లి ఉండి కూడా ఒక్కొక్కసారి పట్టించుకోదు, ఒక్కొక్క తల్లి అయితే పట్టించుకోవట్లే. ఒక్కొక్క తల్లి మంచిగా జ్ఞాపకంతో ఆసక్తితో నాకు బిడ్డలే ముఖ్యమని సాక్కునిద్ది. ఆ తల్లికి నా హ్యాండ్సమ్. అవునా కాదా ఫ్రెండ్స్? అట్టటి తల్లులు కానీ ఉంటే నా హ్యాండ్సమ్, నా హృదయపూర్వక అభినందనలు కూడా ఫ్రెండ్స్. అలా ఉండండి. స్త్రీ గొప్పది, గౌరవం గల్లది అని అంటారు ప్రతి ఒక్క పురాణాల్లో. అలా ఉండాలి అంటే మన కడుపును పుట్టిన పిల్లల్ని మనమే భద్రపరచుకోవాలి, జాగ్రత్తగా పెంచాలి, అభివృద్ధి బాటలో నడపాల. అంతేగాని అజ్ఞానిగా అమ్మమ్మల మీద విడిచిపెట్టిపోవటం, తాతయ్యల మీద విడిచిపెట్టిపోవటం, పనులు చేసుకోవాలా కానీ ఉండాల. కొంతమంది మా పిల్లలు ఊర్లోనే ఉండారు, మేము దుబాయ్ వెళ్తున్నాము, మా పిల్లల్ని బాగా చూసుకుంటారు, ఆ నుంచి నేను డబ్బులు పంపిస్తాను అని కూడా కొంతమంది వెళ్తున్నారు. పర్వాలే, ఏదైనా కష్టజీవి గట్రా ఆడుండి కూడా వీళ్ళనే ప్రేమియాల, వీళ్ళ దేశంలోనే ఉండాలి, వేరే దేశంలో పోకూడదు. కొంతమంది మోసపు మాటలకి మాయలో పడిపోయి ఇట్లా పిల్లల్ని కూడా చంపేస్తున్నారు. అట్లా చాలా పాపం, చాలా తప్పు చేస్తున్నారు. స్త్రీలు బలమైన వాళ్ళు అంటారు. మనం బలంగా ఉంటే మన పిల్లలు మనకు ఎదుగుతారు. అప్పుడు విశాఖపట్నంలోనో ఏడో నేను విన్నా న్యూస్లో, పాపం వేరే బాబు అబ్బాయి వల్ల పడి భర్తను విడిచిపెట్టి వచ్చాడుంట ఇద్దరిని పాపం చంపేసింది. తర్వాత ఇద్దరు జైలుకి పోయారు. ఆ కర్మ ఎందుకు? ఆ ఆ బాధ ఏదో భర్తతో పడితే ఈ బాధ ఉండదుగా. అవన్నీ పడరు. ఆడు వాడి కాడ ఏదో కష్టంగా ఉంటాయి, ఈడేమో ప్రేమైన మాటలు చెబుతుంటాడు కదా, మోసం చేసేవాడు. ఈ ప్రేమ మాటలు పడి బొచ్చెడు మంది మోసపోతున్నారు ఫ్రెండ్స్. అట్లా మోసపోకండి. నా వీడియో చూసినాకైనా కళ్ళు తెరవండి. ఒక మూగ జీవి మూగ జీవి బిడ్డల్ని పళ్ళతో పట్టుకొని పోయి సాక్కుంటుంది. మీకు మీకు ఆ జ్ఞానం లేదా? ఆ బుద్ధి లేదా మీకు? అట్లా సాక్కోండి పిల్లల్ని. భర్త లేనోళ్ళు అనేక మంది ఉంటారు, ఉండేవాళ్ళు అనేక మంది ఉంటారు. కానీ గర్వించి విడిచిపెట్టేవాళ్ళు చాలామంది. దేవుడు తీసుకుంటే భర్తని ఇక చెప్పలేము. ఆ పిల్లలు కూడా అభివృద్ధిలో వాటిలో నడవాల. భర్త ఆవేశం మీద మిమ్మల్ని విడిచిపెట్టినా, మీరు ఆవేశం మీద వాళ్ళని విడిచిపెట్టినా, మీరు బిడ్డల మట్టికి ఎడవని ఆడొద్దు. చిన్నపిల్లలు, నోరు లేని పిల్లలు, వాళ్ళు ఏం చేస్తారు పాపం. చాలామంది నేనెక్కదాన్నే కన్నానా, నువ్వు కన్నావుగా అని వాడి కాడ కొంతమంది విడిచిపెడతాడు. వాడేం చూడగలడా? పురుషుడు చూడలేడు కదా. మమ్ముంటే బాగుండేది, మమ్ముంటే బాగుండేది అని చాలామంది అనుకుంటారు. అట్లా కూడా గర్వించకండి. ఆడది ఆడదానిలాగా ఉండాలి, అనుకోకుండా ఉండాలి. నా వీడియో చూసి నా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మనమైతే మట్టికి ఆడవాళ్ళం అందరమే స్త్రీలమే జాగ్రత్తగా ఉండాలి. పురుషులకు లోబడి ఎవ్వరు ఉండొద్దు. ధైర్యంగా ఉండి బలంగా ఉండాలి. తెలివితో బిడ్డల్ని అభివృద్ధి చేసుకోవాలా. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో చూడండి. ఓకేనా? బాయ్.